Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చింతామణి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. పద్నాలుగు కిలోల బాక్సు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చింతామణి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే
ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే ఇరవై ఏడో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం.
ఈ చింతామణి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. పద్నాలుగు కిలోల బాక్సు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందలు, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై, ఐదు వందల యాభై second quality. First quality top and top rate చూసుకుంటే కనుక ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల అరవై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఈరోజు చింతామణి మార్కెట్ ఏడు వందల అరవై రూపాయలు టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా వెళ్తే టాప్ ధరలు పోతున్నాయి, మీకు కూడా తెలిసిందే కదా. Thank you for watching.